Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Suryapet జిల్లా మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు గ్రామంలో శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలకు వచ్చిన జతండి ఇవి. సీనియర్ విభాగానికి RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి. లయన్ సింహ అండి. ఈ గిత్త పేరు సింహ. మోజంపాడు గ్రామంలో మొదటి బహుమతి బుల్లెట్ వాహనాన్ని కైవసం చేసుకున్న జత అండి ఇవి. గిత్త పేరు లయన్ అండి. పేరు సింహ. మేళ్లచెరువు గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. మేళ్లచెరువు గ్రామంలో మొదటి బహుమతి ఎవరు కైవసం చేసుకుంటారో మీ కామెంట్ రూపంలో తెలపండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.